హాయ్ అండి. ఈరోజు మా ఫామ్ పక్కన వేరే వాళ్ళ తోట ఉందండి. ఆ తోటకి ఒకసారి ఎప్పటి నుంచో రమ్మంటే వెళ్ళలేదండి. ఇక ఈరోజు వెళ్ళినాము. చూడండి వాళ్ళ తోటలో ఏమేమి ఉన్నాయో. దొండకాయలు కోస్తున్నారు మా వాళ్ళు అయితే. మా ఈశ్వరమ్మ దొండకాయలు కోస్తుంది. ఇంకా ఈ ఈ చెట్లన్నీ చూసుకుంటూ చూసుకుంటూ అట్లా బాగా పెద్దదండి తోట, మామిడి తోట, మామిడి చెట్లు. ఇక్కడైతే అంజీరా వేశారు. అంజీరా అంటే కొంచెం మచ్చ మచ్చలు ఉన్నాయి కానీ బాగున్నాయి కాయలు అయితే తిని చూసినాం. ఇక్కడ ఒక రెండు చెట్లు అంజీరా ఉన్నాయండి, కొబ్బరి చెట్లు. ఇక్కడ పక్కన ఒక రూమ్ ఉంది. ఇక ఇవి అయితే దోశలు పెట్టారండి ఇక్కడ. ఇవంతా మామిడి చెట్లలో మధ్య మధ్యలో ఇలా వేసారండి, వేసుకున్నారు వాళ్ళు. కానీ బాగుందండి. కాకపోతే కొంచెం రాయి నేల అయినా కూడా బాగా వస్తున్నాయి మొక్కలైతే. ఇక్కడైతే ఈ మొక్కలు టమాటా మొక్కలు పెట్టారు. ఇవేమో మిర్చి మొక్కలు అండి. చూడండి ఎంత స్కోప్ ఉందో మామిడి చెట్ల మధ్యలో, ఎంత బాగా వేశారు అసలు. అక్కడ పైనుంచి నీళ్ళు పడితే కిందకు వచ్చేస్తాయి. ఇక్కడేమో కీర దోశ వేశారండి మామిడి తోటలోనే. చూడండి ఎంత బాగున్నాయో కీర దోశ, కాకరి, ఇవన్నీ కాకర చెట్లు అండి. పందిరి బాగా వేశారండి, భలే అనిపిస్తుంది నాకైతే. అంత తోట అంతా తిరిగి వచ్చిందాక మా వాళ్ళు అయితే ఇంకా దొండకాయలు వస్తూనే ఉన్నారండి. ఇక దొండకాయలు తీసుకెళ్ళమంటే ఇక వస్తున్నారు మా వాళ్ళు. ఇక ఇలా ఇప్పుడు ఈరోజు అయితే ఇట్లా అయిపోయిందండి. ఇక్కడ జామ చెట్లు, కొబ్బరి చెట్లు, ఇదంతా ఇక్కడ పక్కన ఒక రూము. బాగుందండి వాతావరణం, భలే గుట్ట మీద గెస్ట్ హౌస్ లాగా.